లక్ష్మీదేవి ఎక్కువగా ఉండేటటువంటి స్థానాలు ప్రపంచంలో ఐదున్నాయి ఉన్నాయి ఈ ఐదే మొట్టమొదటిది ఆవు యొక్క వెనక తట్టు ప్రాంతం అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అందుకని నమస్కారం చేస్తారు రెండోది ఏనుగు యొక్క కుంభస్థలం ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది మూడవది మారేడుదలం మారేడుదలం అమ్మవారి యొక్క నివాస స్థానం నాలుగవది పద్మం పద్మంలో అమ్మవారు ఉంటుంది పద్మాననే పద్మ ఊరు పద్మాక్షి పద్మ సంభవే భజస్వ ఏన సౌఖ్యం లభాం యహం అని కదా అశ్వదాయి చ గోదాయి ధనథాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సిద్ధయే అని కదా శ్రీ సూక్తం ఆ పద్మంలో అమ్మవారు కూర్చుని ఉంటుంది ఆ పద్మం లక్ష్మీస్థానం ఐదవ లక్ష్మీ స్థానం స్త్రీ యొక్క పాపట స్త్రీ పాపటలో సింధూరాన్ని అందుకు అలంకారం చేస్తారు అది లక్ష్మీస్థానం ఈ ఐదు లక్ష్మీ స్థానాలు ఈ ఐదింటిలో లక్ష్మీదేవి ఎక్కువ